Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఊరికి ఉయ్యాల ఫంక్షన్ కోసం సండే రోజు వెళ్ళాను కదా, మృగశిల రోజు. ఇది నెక్స్ట్ డే మండే రోజు. తర్వాత ఇక్కడ వదిన అయితే దోశలు అయితే వేస్తుంది టిఫిన్కి. ఇవి బియ్యం దోశలు కావండి, రవ్వ దోశలు. చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉన్నవి, టేస్ట్గా కూడా ఉన్నాయి. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి అన్నం పప్పు చేయమంటే చేసింది. నైట్కి అయితే చికెను.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మేమైతే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతున్నాం అనమాట.
వదినే బాయ్.
ఏందో అది.
నేను ముందు రోజు మండే రోజు అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఆ మార్నింగ్ దోశ చేసింది, ఆఫ్టర్నూన్ అన్నము పప్పు చట్నీ చేసింది, నైట్కి అయితే బగారా అన్నము, తర్వాత చికెన్ ఫ్రై అయితే చేసింది. మేము నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చేసాము.
హాయ్ మమ్మీ, రెండు కాలేసిందా? మమ్మీ దగ్గర
ఇది నెక్స్ట్ అంటే ట్యూస్డే అన్నట్టు. మండే ఉన్నాము, సండే వెళ్ళి మండే ఉన్నాము. మా కోడలు అందరం మండే ఉండి ట్యూస్డే మార్నింగ్ వెళ్దాము, ఫైవ్ థర్టీ బస్కు అక్క అని చెప్పింది. అక్క అంటారు నన్ను మా కోడళ్ళు అయితే. తర్వాత అయితే ఇక్కడ వేరే ఊరుల్లో నైట్ అవుట్ ఉంటుంది బస్సు. తర్వాత వచ్చేసి అక్కడ నుంచి ఒక్కొక్కసారి ఫుల్గా వస్తుంది, ఒక్కొక్కసారి కొంచెం ఖాళీగా వస్తుంది బస్సు.
అన్వి బాయ్. అదేది అన్వి?
మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఉంటుంది. తర్వాత మార్నింగ్ బస్సు వచ్చేసి ఇక మేము కొంచెం మార్నింగ్ వెళ్తే తొందరగా వెళ్ళొచ్చు అనేసి నేనైతే మా ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను.
బాయ్.
అక్కడ మా కోడల్ని అయితే బస్ ఎక్కించాను, హైదరాబాద్ బస్ ఎక్కించి నేనైతే తర్వాత మా ఊరు బస్ ఎక్కి అయితే నేను మా ఊరికి అయితే వెళ్తున్నాను. మా వారు అక్కడే ఉన్నాడు ఊర్లో. తర్వాత వచ్చేసి మా పొలంలో అయితే మొలకలు అయితే చల్లుతూ ఉన్నారు వరి వరి వేయడానికి. అందుకనేసి సరేలే చూద్దామనేసి నేను కూడా వెళ్ళాను. మా కోడల్ని హైదరాబాద్ పిల్లలు ఉన్నారు కదా, హైదరాబాద్ బస్ ఎక్కించి నేను మా ఊరికైతే వెళ్ళాను. అక్కడ స్టేజ్ దగ్గర దిగితే రెండు కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. మాది బెంగళూరు బెంగళూరు హైవే అన్నట్టు. తర్వాత అక్కడ దిగి రెండు కిలోమీటర్ లోపలికి వెళ్తే మా ఊరు వచ్చేస్తుంది. మన గుట్ట చూడండి, మళ్ళీ సింహం గుట్ట వచ్చేసింది. తర్వాత వచ్చేసి అక్కడ లెఫ్ట్కి వెళ్తే ఊర్లోకి వెళ్ళొచ్చు, రైట్ సైడ్ వెళ్తే మా పొలం దగ్గర వెళ్ళొచ్చు. మన గుట్ట బ్యాక్ సైడ్ చూడండి, ఈ విధంగా ఉంటుంది, ఫారెస్ట్ లాగా చాలా బాగుంటుంది. అక్కడ వాతావరణం కానీ చాలా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగే కదా, ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత క్లైమేట్ వచ్చేసి చాలా ఇదిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పొలాల మధ్యలో, గుడి మధ్యలో, గుడిలో నుంచి సాంగ్స్ వినిపిస్తున్నాయి. ఇక్కడ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు అవన్నీ చాలా ఇదిగా అనిపిస్తుంది. నా మార్నింగ్ టైంలో మా పొలంలో ఇల్లు కట్టుకుంటే మేము కూడా అక్కడ ఎంజాయ్ చేస్తాంలేండి. ఆ మార్నింగ్ టైంలో మీరు కూడా చూసే చూసేద్దరు కానీ వీడియో రూపంగా మీకు కూడా చూపిస్తాను నేను మన ఇల్లు తయారైనాక. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ సాంగ్స్ అయితే భలే వినిపిస్తున్నాయి, దేవుని సాంగ్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయి అన్నట్టు. తర్వాత ఇక్కడ పొలంలో అయితే మా వారైతే ఆర్టీసీ ఎంప్లాయ్ అండి, రిటైర్డ్ అయిపోయాడు మొన్నే. తర్వాత ఇప్పుడైతే ఆయనకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం కాబట్టి అక్కడ ఉండి చేయిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇల్లు పని కూడా జరుగుతుంది, అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ అవన్నీ చూసుకుంటూ ఉన్నాడు. ఆ వెంకటయ్య అయితే ఉంటాడు మా ఆయన దగ్గర, అవన్నీ చూసుకుంటూ ఉంటాడు. తర్వాత వచ్చేసి మా వారు ఎందుకంటే వరి నాటు సోనా మసూరి వేయడానికైతే మొలకలు పెట్టారు, మొలక చల్లారు. ఇక్కడ అలా ఆ విధంగా అయితే కడతారు. ఫస్ట్ వడ్లు అయితే నానబెట్టి ఈ విధంగా అయితే పెట్టి తర్వాత పైన గడ్డి అయితే కప్పుతారు. ఒక టూ డేస్లో మొలకలు అయితే వచ్చేస్తాయి. వడ్లు నానబెట్టిన తర్వాత ఈ విధంగా ఆ మండ అంటారు దీన్ని, మండ కడతారు. ఆ మండ కట్టిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత తీయాలి బయటికి. అప్పుడు ఈ మొలకలు మనం కరిగట చేసి ఆ పొలంలో చల్లితే అప్పుడు నారు వస్తుంది, వరి నారు. అప్పుడు మళ్ళీ నాటేయాలి, మొత్తము కరిగట చేసి నాటేస్తేనే అప్పుడు వరి చేను అవుతుంది. తర్వాత వచ్చేసి ఈ మొలకలు నేను పైన పైన చూసి మొలకలే రాలేదు మొలకలే రాలేదు అంటున్నా. అక్కడ వెంకటయ్య ఉండి ఒక్క ఒక్క కొంచెం ఆగమ్మా చూపిస్తాను, లోపల ఉంటాయి, బయట నీకు వడ్లలాగే కనిపిస్తున్నాయి, అందుకే నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు, నీకు తెలియదు, కొంచెం ఆగు చూపిస్తా అనేసి ఆ విధంగా అయితే ఇట్లా తీస్తే మొత్తం ఎంత బాగా తెల్లగా పువ్వులాగా ఎట్లా వచ్చాయి చూడండి మొలకలు, వరి మొలకలు. ఆ విధంగా అయితే ఎంత బాగా అనిపిస్తుందో ఆ వరి మొలకలు, ఆ స్మెల్లు చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ విధంగా అయితే పొల్లు పొల్లు చేయాలంట ఫస్ట్, లేకపోతే అందులో చల్లేటప్పుడు ముద్దలు ముద్దలుగా పడిపోతాయి కదా. ఫస్ట్ ఇలా పువ్వులాగా పొల్లు పొల్లు చేసుకోవాలంట. పొల్లు పొల్లు చేసిన తర్వాతే అక్కడ పొలంలో చల్లితే అప్పుడు మంచిగా నారు వస్తుందని చెప్తున్నాడు వెంకటయ్య, అన్నీ వివరిస్తున్నాడు.
తర్వాత ఎందుకంటే వాయిస్ పెట్టడానికి అక్కడ సాంగ్స్ వస్తున్నాయి, దేవుని గుడి ఉంది కాబట్టి సాంగ్స్ వస్తున్నాయి కాబట్టి కాపీ రేట్ పడిపోతుంది, అందుకే వాయిస్ అయితే పెట్టలేదు. అన్నీ వివరిస్తూ ఉన్నాడు అక్కడ వెంకటయ్య. అమ్మ నువ్వు పైన పైన చూసి రాలేదనుకుంటున్నావు కదా, చూడు ఎంత బాగా వచ్చాయో మొలకలు తర్వాత అనేసి ఆ విధంగా మా వారు కూడా సాయం చేస్తూ ఉన్నాడు వెంకటయ్యకు, ఒక్కరైతే చేయలేరు కదా. తర్వాత ఈ విధంగా పొల్లు పొల్లు అయితే చేసి బస్తలకైతే వేస్తున్నారు. ఎందుకంటే అది చల్లడానికి కరిగట కొంచెం దూరం ఉంది, దూరం ఉంది కాబట్టి అక్కడికి తీసుకెళ్ళాలి సంచులల్లో. ఇది కొంచెమే, మళ్ళీ ఇంకొకసారి పోస్తారంట. తర్వాత వచ్చేసి వేరే నాటు వేస్తారంట, వేరే రకం పోస్తారంట, వేరే రకం వడ్లు. ఇవి అయితే సోనా అండి, తెలంగాణ సోనా అంట. ఇవి వచ్చేసి మాకు తినడానికి అని చెప్పారు. తర్వాత వేరేవి ఏవో వేస్తారంట, వేరే రకము ఆర్ఎన్ఆరో ఏదో అన్నాడు మా వారైతే. మా వారికైతే ఇలా వ్యవసాయం చేయాలంటే చాలా ఇంట్రెస్ట్. తర్వాత ఎందుకులే అని చెప్పాము, ఏముందిలే అనేసి అక్కడ ఆ విధంగా అయితే చేస్తూ ఉన్నారు వెంకటయ్యని పెట్టుకొని. ఇక్కడ చూడండి కొంచెం దూరంగా మొలక చల్లడానికైతే ఇక్కడ చేశారు, కొంచెం దూరం ఉంది. ఇక్కడైతే సంచులు ఎత్తుకొచ్చి పెట్టారు, అందులో మొలక చల్లాలి అన్నట్టు. ఫస్ట్ కొంచెం అడకపిండి అనేస్తారు బలం రావడానికి అడకకు, అంటే అందులో ఫస్ట్ అది చల్లిన తర్వాత మొలక చల్లుతారు అన్నట్టు, దాన్ని అడకపిండి అంటారు. తర్వాత వచ్చేసి మాతో లేదంటే వేరే వాళ్ళ అన్నయ్య దగ్గర తీసుకొచ్చారు, తర్వాత తెచ్చినాక ఇస్తామనేసి. ఇదిగోండి అడకపిండి అంటే ఈ విధంగా ఉంది, నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను అడకపిండి అంటే. తర్వాత ఇంకొకటి తెల్లది చూశాను కానీ ఇది నేను ఎప్పుడూ చూడలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ వెంకటయ్య అయితే ఫస్ట్ మందు చల్లుతూ ఉన్నాడు బలం కోసము, నారు మంచిగా రావడానికి. ఫస్ట్ ఆ మందు చల్లిన తర్వాత ఇప్పుడు మనం తీసుకెళ్ళిన మొలక ఉంది కదా, ఆ మొలక అయితే చల్లాలి. ఒక వన్ మంత్ వన్ మంత్ అయినాక మళ్ళీ నాటు పెట్టాలి, అప్పుడు మంచిగా ఉంటుందంట. వన్ మంత్ లోపే పెట్టాలంట, కాకపోతే లాస్ట్ వన్ మంత్ ఎక్కువ అయితే ఎక్కువ రోజులు వన్ మంత్ దాటి నియరంట, ముది ముదిరిపోతుందని చెప్తున్నాడు వెంకటయ్య. నెలలోపే నాటు పెట్టాలమ్మా ఇది అని చెప్తా ఉన్నాడు. అక్కడ నేనైతే కొంచెం మా వారు తీసుకెళ్ళి అక్కడ మాకు భూలక్ష్మమ్మ దేవత ఉంటుంది మా పొలంలో, అక్కడైతే ఫస్ట్ పెట్టొచ్చాడు అత్తమ్మ కాడ మామయ్య కాడ మొలకలు. తర్వాత అక్కడ లక్ష్మ భూలక్ష్మమ్మ అని చెప్పాను కదా, ఆ దేవత దగ్గర కూడా పెట్టొచ్చాడు. ఫస్ట్ పెట్టి మొక్కి వచ్చాడు. పెట్టి మొక్కి వచ్చిన తర్వాత ఇక్కడ దీనిలో చల్లుతూ ఉన్నాము మొలకలు. ఎందుకంటే భూలక్ష్మమ్మ అంటే భూమిలో ఉంది కాబట్టి మనకు మంచిగా కావాలి, అన్ని పంట మంచిగా రావాలి అనేసి ఫస్ట్ అక్కడ మొలకలు కదా అందుకే పెట్టి మొక్కి వచ్చారు మా వారు. తర్వాత ఇక్కడ వెంకటయ్య చూడండి ఆ మొలకలన్నీ చల్లుతూ ఉన్నాడు.
ఎంత ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది ఈ మొలకలు జల్లి, కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ అయింది. నేను ఒకసారి మళ్ళీ మా వారిని వీడియో తీసి పంపమంటాను, ఏ విధంగా వచ్చిందో మనం జల్లిన. మా లాస్ట్కి నేను కూడా కొంచెం జల్లాను, అది ఎలా వచ్చింది, మొత్తం వెంకటయ్య జల్లింది ఎలా వచ్చిందో నేను షార్ట్ వీడియో పెట్టమంటాను మా వారిని. మా వారు ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాడు, మొన్న వెళ్ళిండు మళ్ళీ. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక వెంకటయ్య ఉంటాడు కాబట్టి అన్నీ చూసుకుంటాడు. ఇక్కడ నేను కూడా వచ్చాను అక్కడికి చూద్దాము అన్నీ అనేసి. తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మేము బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాంలేండి. నేను ఒక వన్ డే ఉన్నాను అక్కడ, మళ్ళీ వన్ డే ఉండి వచ్చేసాను. ఏరువాక పౌర్ణమి ఉంది నెక్స్ట్ డే. నేను ట్యూస్డే వెళ్ళాను, తర్వాత వెనస్డే ఏరువాక పౌర్ణమి ఉంది, థర్స్డే అయితే మళ్ళీ హైదరాబాద్కి అయితే వచ్చేసాను. నేను వచ్చేసిన టూ డేస్కి మా వారైతే వచ్చాడు మళ్ళీ. అప్పుడు వచ్చి మళ్ళీ మొన్న టూ డేస్ బ్యాక్ అయితే మళ్ళీ వెళ్ళాడు ఊరికి. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే మొలకలు చల్లుతూ ఉన్నారు, వరి మొలకలు. ఫస్ట్ ప్రాసెస్ అయితే అలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది వరి నాటు వేయడానికి. ఫస్ట్ అలా వడ్లు నానబెట్టి మండగట్టి తర్వాత ఒక టూ డేస్ ఆగిన తర్వాత ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. నేను ఊరికి వెళ్ళైతే చీరలు అయితే తీసుకొచ్చాను. ఇది అమ్మది, అది నాది, ఒకటి వదినది. ఎందుకంటే ఇవి సగం సగం చింపేసి అక్కడ ఏమి కొంగలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా, ఇలా దా కడతారంట సైడు చుట్టూ వాలుగా. ఇదిగోండి ఆ చీరలు చింపి ఈ విధంగా అయితే కట్టారు. అందుకనైతే నేను ఊరు నుంచి చీరలు అయితే తీసుకెళ్ళాను కట్టడానికి. తర్వాత అక్కడ జల్లిన తర్వాత మళ్ళీ ఇక్కడ బోర్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ ఉంది. అత్తమ్మని మామయ్యని పెట్టారు కదా ఇక్కడ చింత చెట్టు కింద, చింత చెట్లు కూడా ఉంటాయి మా పెద్దవి. తర్వాత ఇక్కడ చాలా రోజులైంది ఇటు సైడు రాక, అక్కడక్కడే వస్తున్నాము వెళ్తున్నాము, ఇక్కడ రాక మొత్తం చెట్లు మొలిచాయి, అందుకనేసి రావడం లేదు ఇటు. నేను ఎందుకు వచ్చాను ఇప్పుడు అంటే చింత చిగురు ఉందేమో తీసుకుందాంలే, మన చెట్టుది పెద్ద చెట్లు ఉన్నాయి, ఒకటేమో పెద్ద చెట్టు, ఒకటి చిన్న చెట్టు. ఇక్కడ అత్తమ్మ చూడండి, అత్తమ్మ సమాధి ఉంది. పుప్పల కమలమ్మ మరణం ఇరవై ఐదు పదకొండు రెండు వేల పన్నెండు ఆదివారం ఉదయము ప ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు మా అత్తమ్మ అయితే అనుకోకుండా చనిపోయింది, సడన్గా చనిపోయింది అన్నట్టు. తర్వాత వచ్చేసి అత్తమ్మకైతే ఇవన్నీ అనుకున్నట్టుగానే జరిగినవి. ఈ ఈ విధంగా పేరు రాసి బోర్డు పెట్టాలని చాలా ఇష్టము మా అత్తమ్మకు. మామయ్యకు పెట్టమని ఊకే తగిలేది మా మరిదిని. కాకపోతే మా మరిది ఎప్పుడూ తీసుకురాలేదు ఆ విధంగా. మా మరిదిని అడిగేది, మా మరిది ఎందుకంటే ఇంజనీర్ కాబట్టి వాళ్ళ చేతిలో పనులు ఉంటాయని మా మరిదినే అడిగేది. మా మరిది అయితే ఎప్పుడైతే తీసుకురాలేదు ఆ బోర్డు మామయ్య కోసము, అతకబెట్టలేదు. తర్వాత అత్తమ్మకైతే అన్నీ ఒక లెవెన్ డేస్ వరకు అన్నీ అయిపోయినాయి. అలా గోరు కట్టించడము, అలా బోర్డు అతికించడము, ఆమెకి ఇష్టం ఉన్నట్టుగానే అన్నీ జరిగిపోయినాయి. కాకపోతే మామయ్యకైతే ఇప్పటికీ కూడా లేదు, అది అలా జరిగిపోయింది. ఒకరొకరికేమో అనుకున్న వల్ల జరుగుతాయి, కొందరికేమో అనుకుంటే కూడా జరగవి. తర్వాత వచ్చేసి ఇక్కడ చింత చిగురు అయితే లేదు, అంతా ముదిరిపోయింది ఆకు వచ్చేసి. సరేలే ఏం చేస్తామనేసి ఇంకా మళ్ళీ మేము రిటర్న్ అయితే వచ్చేసాము. చూడండి ఎంత పెద్ద చెట్టు, చింత చెట్టు. కాకపోతే తేనె తీగలు ఉంటాయని చింతకాయలు అయితే దులుపరు, చింతపండు అదే విధంగా వదిలేస్తారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఏమో రాలింది తీసుకుపోతారేమో తెలియదు. కాకపోతే మేము ఎప్పుడు ఉండము కదా అక్కడ. ఇదివరకైతే చేను వేరే వాళ్ళు చేసేది. ఇక్కడైతే ఇక తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నాం అక్కడ నుంచి. చెట్లు అయితే చాలా మొలిచాయి, అసలు దారి కూడా లేదు, అంత పిచ్చి పిచ్చిగా చెట్లన్నీ మొలిచిపోయినవి. ఎందుకంటే మా వారు డ్యూటీ చేసేది, మా మరిది వీలు లేకపోయేది, వెళ్ళడానికి లీవ్ లేకపోయేది, ఇక చూసేవాళ్ళు లేక ఇంకా చేంజ్ చేసే వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళు చేంజ్ చేస్తారు, ఆ పాటికే చేంజ్ చేస్తారు, వదిలేస్తారు. ఇవన్నీ చూసుకోరు కదా, మనం చూసుకున్నట్టుగా వేరే వాళ్ళు కూడా చూసుకోరు కదా. ఎంత చేంజ్ చేయడానికి ఇచ్చినా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతారు అంతే. అందుకనేసి ఈసారి అయితే మా వారైతే ఇవన్నీ క్లీన్ చేయాలి అనేసి, చేపియాలి అనేసి భూలక్ష్మమ్మ అని చెప్పాను కదా, ఇక్కడ ఉందని చూపిస్తూ ఉన్నాడు మా వారైతే. ఎక్కడుంది వాస అని అడిగితే ఇక్కడుంది భూలక్ష్మమ్మ అనేసి అక్కడ గుంతలకి ఉంది. ఈడ కూడా ఒక బావి ఉంది అన్నట్టు. అక్కడ రోడ్డుకు ఒక బావి హోన్గా మామయ్య తోవిచ్చాడు. ఇదేమో పెద్దల బావి అని చెప్తారు, ఇద్దరి మధ్యలో ఉంటుంది మాకు మా పాలలకు అని చెప్పారు. కాకపోతే మా మా సైడే ఉంది ఈ బావి కూడా. అక్కడ రోడ్డు కాడ కూడా ఒక బావి ఉంది, అది మామయ్య ఓన్గా చేపించాడంట బావి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రోడ్డుకైతే వచ్చేసాము వెళ్దామనేసి. అప్పటికైతే టెన్ ఎంతో అయింది, టెన్ నైన్ థర్టీ టెన్ అయింది. తర్వాత వచ్చేసి ఇంకొక నాలుగు కిలోమీటర్లే కదా బాబా వాళ్ళ ఇంటికైతే వెళ్దాము. టిఫిన్ కూడా ఎక్కడ చేయలేదు, ఎందుకంటే అప్పటికే టిఫిన్ అయిపోయిందంట. సరేలే అనేసి వెంకటయ్య కూడా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడో చూడండి. మేము అక్కడ నుంచి మెల్లగా వచ్చి వచ్చేసరికి మాకన్నా ముందు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు వెంకటయ్య, ఏదో పని ఉందని. అదిగో అమ్మ అప్పుడే ఎంత ఫాస్ట్గా నడిచి వచ్చావా వెంకటయ్య అంటే నవ్వుతూ ఉన్నాడు. అవునమ్మా మరి మీలాగా మెల్లగా వస్తానా అని చెప్పి నవ్వుతూ ఉన్నాడు వెంకటయ్య. తర్వాత ఇక మేము కూడా బాబా వాళ్ళ ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత అక్కడ మా కోడలు అయితే లేదు, బాబాయ్ అయితే పడుకున్నాడు. ఇంకా తర్వాత బాబాయ్ కూడా టిఫిన్ దొరకలేదంట ఊర్లో ఆ రోజు వచ్చేసి. ఇంకా మూడు మూడు షాపులలోనూ మూడు హోటల్స్లలో దొరుకుతుందంట టిఫిన్. ఆ రోజు అయితే ఏడా లేదంట. తర్వాత బాబాయ్ చూడండి మధ్యలో డోర్ పెట్టేసి అయితే మెయిన్ డోర్ అయితే తెచ్చిపెట్టి నిద్రపోయాడు. నేను వెళ్ళింది కూడా తెలియదు. నేను వెళ్ళి టీ పెట్టిన తర్వాత అప్పుడు లేచాడు. అమ్మ నువ్వు ఎప్పుడు వచ్చావు అంటే ఇక తర్వాత వచ్చిన తర్వాత నేను కొంచెం టీ తాగి మళ్ళీ ఇక్కడ మా ఆ రోజైతే ట్యూస్డే కాబట్టి మా వారు నాన్ వెజ్ తిన్నాడు కాబట్టి బీరకాయ టమాటో చేశాను మా వారికి వచ్చేసి. వెళ్ళిన తర్వాత ఇక లంచ్ తిందాంలే అనేసి నేను టీ టోస్ట్ తిన్నాను వెళ్ళంగానే. తర్వాత ఇక్కడ బీరకాయ టమాటో అయితే చాలా బాగా అయింది. తర్వాత వచ్చేసి నాకు బాబాయ్కి అయితే చికెన్ చేసుకున్నాము, వద్దంటే చికెన్ తెప్పించాడు బాబాయ్. తర్వాత ఇక్కడ మా వారికి అయితే బీరకాయ టమాటో, నాకు బాబాయ్కి చికెను. తర్వాత వచ్చేసి ఇక చికెన్ అయిపోయినాక కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక తిన్నామండి. అప్పటికి ట్వెల్వ్ తొందరగానే తినేసాము, ఎందుకంటే టిఫిన్ ఎవ్వరేం చేయలేదు. అందుకనేసి లంచ్ అయితే ట్వెల్వ్ కల్లా లంచ్ చేసేసి పడుకొని సాయంత్రం అయితే లేచాము. ఇంకా అప్పుడు ఇక ఏం వీడియో షూట్ చేయలేదు. సాయం ఆఫ్టర్నూన్ కర్రీస్ ఉన్నవి, అందుకనేసి నైట్ చపాతీ ఒకటి చేశాను. ఇక నెక్స్ట్ డే మా కోడలు వస్తుంది. నెక్స్ట్ డే మా వదిన రవ్వ దోశ చేసిందని చెప్పాను కదా, క్రిస్పీగా సాఫ్ట్గా ఉందని చెప్పాను కదా. నేను ఈ నెక్స్ట్ వీడియోలో రవ్వ దోశ ఎలా చేయాలి, ఎలా సాఫ్ట్గా వస్తుంది చూసేయండి. రేపటి వీడియోలో పెడతాను రవ్వ దోశ. మనకు బియ్యం లేకుండా రవ్వతో చేసుకునే దోశ చాలా టేస్ట్గా కూడా ఉంది, క్రిస్పీగా కూడా ఉంది. రేపటి వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. రైతుది ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది అనేది ఈ వీడియోలో చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే పెట్టండి. తర్వాత ఇక్కడ మనం లంచ్ చేసేద్దాము. ట్వెల్వ్ అయితే అయింది టైము.